ఎందుకు వచ్చాం తెలీదు, ఎక్కడికి వెళ్ళాలి తెలీదు. కాబట్టి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళటం ఏదైతే ఉందో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అది నీ యొక్క స్వస్థానం. మీ ఇల్లు మీ యొక్క స్వస్థానం, దాన్ని ఏమంటారు? స్వస్థానం. అక్కడికి నువ్వు చేసేటటువంటి ప్రయాణం ప్రస్థానం. స్వస్థానానికి చేసేటటువంటి ప్రయాణం ప్రస్థానం. ఎన్ని ప్రస్థానాలు ఉన్నాయి? 3 ప్రస్థానాలు. ఈ 3 ప్రస్థానాలు ఏమేంటి? భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ప్రస్థానత్రయం. 3 వేరు వేరు కాదండి, 3 ఒకటే. మూడుగా కనిపిస్తాయి కానీ 3 ఒకటే ప్రస్థానం. కాబట్టి ఈ ప్రస్థానాలను ఉపయోగించుకుని, ప్రస్థానత్రయాన్ని ఉపయోగించుకుని ఇక్కడ నువ్వు చేయగలిగింది ఏంటి? మోక్షం. మోక్షం పొందడానికి అనుకూలమైనటువంటి జన్మ నీకు అందుబాటులో ఉంది. నువ్వు ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి సుకృతం వల్ల నీకు ఈ మానవ జన్మ అనేటువంటిది లభించింది. నువ్వు దీన్ని ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఈ జన్మంతా కలిసి? సార్ అక్కడ సార్ 10 సెంట్ల స్థలం కొన్నాను సార్, దాంట్లో అండి 2 కోట్లు పెట్టి విల్లా కట్టాను సార్, దాంట్లో అండి ఈ మధ్యన అండి కారు కొన్నాను సార్, దాని తర్వాత అండి అదండి. ఏందిరా చిల్లర పెంకులు ఏరుకోవటం అంటారే, ఆ పనులు మనం చేసేది. ఇంత పెద్ద అద్భుతమైనటువంటి మానవ జన్మ, దాని ఔన్నత్యాన్ని చెప్తున్నారు చూడండి. దుర్లభం త్రయమే వైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. ఎంత గొప్పదో మానవ జన్మ చూడండి. దుర్లభం ఏతత్రయం, ఈ 3 రకాలైనటువంటివి చాలా దుర్లభం అండి. అటువంటి దైవానుగ్రహ హేతుకం, దైవం యొక్క అనుగ్రహం లేకపోతే నీకు ఇది లభించదు. ఇంతకుముందు శ్లోకంలో చెప్పిందేంటి? నువ్వు శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్వినా లభ్యతే, నువ్వు చేసుకున్నటువంటి పుణ్యం వల్ల నీకు లభించింది అన్నారు ఇంతకుముందు. ఇక్కడ చెప్తున్నటువంటిది ఏంటి? భగవంతుడి దైవం యొక్క అనుగ్రహం వల్ల నీకు లభించిందయ్యా ఇది. సో దైవానుగ్రహం వల్ల మనం ఇక్కడ అందరం పుట్టాం. మనతో పాటు ఇంకా ఏమున్నాయి? మనుష్యత్వం, ముముక్షుత్వం, మహాపురుష సంశ్రయ. మనుషులుగా పుట్టడం అనేటువంటిది దైవం యొక్క అనుగ్రహం ఉండాలండి. ముముక్షుత్వం, నాకు మోక్షం పొందాలి అనేటువంటి కోరిక రావటం, అది కూడా భగవంతుడి ఇచ్ఛ. నాకు నేను మోక్షం పొందాలి అనేటువంటి కోరిక ఉంది, కానీ అది ఎలా పొందాలి అని చెప్పేటటువంటి మహాపురుషులు, మహాత్ములైనటువంటి వాళ్ళు, వాళ్ళ సత్సాంగత్యం దొరకటం అనేటువంటిది కూడా దుర్లభం.
కాబట్టి ఈ మూడు నీకున్నాయి. ఇప్పుడు మనిషిగా పుట్టావు, మోక్షం పొందాలనేటువంటి కోరిక ఉంది. ఆ మోక్షం ఎలా పొందాలో చెప్పేటటువంటి శాస్త్రాలు, శాస్త్రాలను విశదీకరించేటటువంటి గురువులు కొన్ని వేల మంది ఉన్నారు. మరి ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఎందుకు జార విడుచుకుంటాం? కాబట్టి ఈ మానవ జన్మని పొరపాటును కూడా వృధా చేసుకోవద్దు. ఆయన మీరు వినుంటారండి, గండి క్షేత్రం తెలుసా మీకు? అక్కడ భూమానంద ఆశ్రమం అని ఉంది. రామకృష్ణానంద స్వామి వారు ఉండేవారు. పాత వాళ్ళు చూసుంటారు ఆయన. మొత్తం ఆంధ్ర అంతా ఆ రోజుల్లో నిజంగా అటువంటి మహాత్ములు లేకపోతేనండి ఆంధ్రాలో ఈ భగవద్గీత, ఈ వేదాంత ప్రచారం ఇదంతా కూడా జరిగి ఉండి ఉండకపోవచ్చు ఆ రోజుల్లో. అటువంటి వాటిల్లో చాలా గొప్పవారు, మహాత్ములైనటువంటి వారు గండి రామకృష్ణానంద స్వామి వారు. ఆయన భగవద్గీత మీద చక్కగా ఒక ప్రవచనం చెప్తూ ఉంటే వారి శిష్యులు దాన్ని రాశారనమాట. ఆ రాసినటువంటి దాన్ని చక్కగా ఒక పుస్తకంలాగా ముద్రించడం జరిగింది. దాంట్లో ఆయన చాలా కడప జిల్లా ఆయన కాబట్టి ఆయన మాట్లాడే భాష అదంతా ఎలా ఉంటుందంటే చాలా సులభంగా సరళంగా ఎవరికన్నా అర్థమయ్యేటట్టు ఉపమానాలు కానీ ఆయన ఉదాహరణలు కానీ ఉంటాయి. ఆయన మానవ జన్మ యొక్క గొప్పదాన్ని ఎంత బాగా వర్ణిస్తారంటేనండి, చూడు, ఒక వ్యక్తి అడవిలో ఉన్నాడు, దారి తప్పాడు, చీకటి పడింది, వర్షం పడుతోంది, ఎక్కడో ఒక చెట్టు కింద వాడికి కొంచెం స్థానం దొరికింది, వర్షం పడనటువంటి స్థానం దొరికింది, నించున్నాడు. విపరీతమైనటువంటి చలేస్తోంది. ఆ సమయంలో వాడికి సిగరెట్ తాగాలనిపించింది. ఆయన చెప్పిన ఉపమానం అండి ఇది. వాడికి సిగరెట్ తాగాలనిపించింది. ఒక పక్కన వర్షం, ఒక పక్కన గాలి, ఆ టైంలో సిగరెట్ చూశాడు. జేబులో సిగరెట్ ప్యాకెట్ నిండా సిగరెట్లు ఉన్నాయి. ఇంకో జేబులో చేయిపెట్టాడు, అగ్గిపెట్టి తీశాడు. దాంట్లో చూస్తే ఒకే ఒక్క అగ్గిపుల్ల ఉంది. సిగరెట్లు అయితే దండిగా ఉన్నాయి, అగ్గిపుల్లలు మాత్రం ఒకటే ఒకటి ఉంది. ఇప్పుడు వాడు ఆ సిగరెట్ వెలిగించడానికి ఆ ఉన్న ఒక్క అగ్గిపుల్లని ఎంత జాగ్రత్తగా వినియోగించుకుంటాడండి ఒకసారి ఊహించండి.
ఆ గాలి, వర్షం, పొరపాటున అగ్గిపుల్ల ఏమైనా తడిసిందేమో అది వెలగదు. దాన్ని బాగా రుద్ది ముందు వేడి చేసి పొరపాటున అది మందు ఎగిరిపోయింది అనుకోండి, మళ్ళీ వెలగదు. సో లోపల సిగరెట్ తాగాలనే కోరిక అంత ఉంది. మరి అట్లాంటప్పుడు ఎంత జాగ్రత్తగా వెలిగిస్తాడు ఆ ఉన్న ఒక్క అగ్గిపుల్లని, ఎలా సద్వినియోగం చేసుకుంటాడు వాడు. కాబట్టి ఉన్న ఒక్క జన్మ కాబట్టి దీన్ని ఏం చేసుకుంటావు? సద్వినియోగం చేసుకో. ఎందుకని? దైవానుగ్రహ హేతుకం. ఏదో మీ అమ్మకి అబ్బకి వాళ్ళకి పెళ్ళయింది కాబట్టి పుట్టేశానని అనుకోవద్దు. మా అమ్మా నాన్నలు పెళ్లి చేసుకున్నారండి అందుకని నేను పుట్టాను అని పొరపాటును కూడా అనుకోవద్దండి. దైవం యొక్క అనుగ్రహం ఇది. కాబట్టి ఆ దైవానుగ్రహమైనటువంటి దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోకపోతే తర్వాత శ్లోకంలో ఏమంటారంటే శంకరాచార్యులు వారు ఆత్మహత్యతో సమానం అంటారు ఆయన. ఆత్మహత్య మామూలుగా ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటూ ఉంటారు? ఏదో మామూలుగా రిజల్ట్స్ రాగానే మనకి బోల్డన్ని వస్తూ ఉంటాయి పేపర్లో, టీవీలో. 10th class intermediate exams results వచ్చాయనుకోండి, ఫెయిల్ అయిన వాళ్ళంతా కొంతమంది అవమాన భారాన్ని తట్టుకోలేక చున్నీలతో ఊరేసుకునేవాళ్ళు, లుంగీలతో ఊరేసుకునేవాళ్ళు టకటక ఎగిరిపోతుంటారనమాట. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఏదో అప్పులు చేస్తారు, అప్పులు పాలైపోతారు, ఇంకేం చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఫ్యామిలీ ఫ్యామిలీ విషం తాగేస్తుంది, అదే చచ్చిపోతారు వాళ్ళంతా. అది కూడా చచ్చిపోవడం కూడా ఎక్కడ చచ్చిపోవాలనుకుంటారు వాళ్ళు? ఏదైనా పుణ్యక్షేత్రంకి వెళ్ళి అక్కడ రూమ్ తీసుకుని పద్ధతిగా దేవుడి దగ్గర చచ్చిపోతారు, మంచిదే. కానీ ఆత్మహత్య మహాపాపం కదండి. నువ్వు కనుక ఆత్మతత్వాన్ని తెలుసుకోకపోతే, మానవ జన్మ వచ్చిన తర్వాత కూడా నువ్వు ఆత్మతత్వాన్ని కనుక నువ్వు తెలుసుకోకపోతే ఆత్మహత్యతో సమానమైనటువంటి జీవితం నీది. కాబట్టి మనం చనిపోతున్నామని మనం అనుకుంటున్నామండి, వాస్తవంగా మనం చనిపోవట్లేదండి. ఏం చేస్తున్నాం మనందరం? ఆత్మహత్య చేసుకుంటున్నాం. ఆత్మను తెలుసుకోకపోవటమే ఆత్మహత్య. నా లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని నేను తెలుసుకోలేకపోవటమే ఆత్మహత్య. ఆత్మను తెలుసుకున్నటువంటి వాడికి లభించేటటువంటిది మోక్షం కదా. రెండే ఉన్నాయి, ఒకటి మోక్షం, రెండోది ఆత్మహత్య. మీ ఇష్టం. ఇంకా ఆత్మహత్య చేసుకుంటారా, మోక్షం పొందుతారా? ఆత్మహత్య చేసుకోవాలంటే ఏ ప్రయత్నం చేయకర్లా, ఇప్పుడు ఉన్నట్టుంటే చాలు, అదే ఆత్మహత్య. మోక్షం పొందాలి అంటే ప్రయత్నం చెయ్యాలి, ప్రయత్నం. కాబట్టి తర్వాత శ్లోకాల నుంచి కూడా ప్రయత్నం ఎలా చేయాలి, ఎటువంటి ప్రయత్నం చేస్తే అది మోక్షం వైపు దారితీస్తుంది, మోక్ష సిద్ధి అనేటువంటిది ఎలా కలుగుతుంది అనేటువంటిది తర్వాత శ్లోకాల్లో చెప్తారు. రేపు ఇంకొద్దిగా శంకరాచార్యుల వారి యొక్క జీవితాన్ని చూసి తర్వాత మన స్వప్రయత్నం, మానవ ప్రయత్నం అనేటువంటిది ఎలా చేయాలో దాని గురించి రేపు చూద్దాం. హరి ఓం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.